Yeah, okay guys. Good evening all of you. Hello.
Good evening sir. Good evening.
Yeah, good evening అండి. Very good evening. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
Good evening sir.
Please confirm. Anyone? Clear అమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Anyone?
No sir.
Yeah, very good guys. Done. So like last classes లో మనము ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి, ఆ వచ్చిన ఓపెనింగ్ బ్యాలెన్స్ తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేయాలి అనేసి మనము క్లియర్ గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ రోజు క్లాస్ లో వచ్చేసి మనకి లైక్ మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి ఎవరైనా చెప్పగలరా? What is the meaning of manufacturing అండి? ఎవరైనా చెప్తారా అండి అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి అనేసి? What is the meaning of manufacturing? Anyone? మీకు ఎంతవరకు తెలుసు?
రా మెటీరియల్ తీసుకొని రా మెటీరియల్ తీసుకొని ఒక ప్రొడక్ట్ తయారు చేస్తారు సార్.
రా మెటీరియల్ రా మెటీరియల్ తీసుకొని ఒక ప్రోడక్ట్ గా తయారు.
ప్రొడక్ట్స్ తయారు చేస్తారు.
ఇంకా వెరీ గుడ్. సో మన నేచర్ ఆఫ్ బిజినెస్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్గా రా మెటీరియల్ని పర్చేజ్ చేసి వాటిని ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్స్ చేయడం, ఇది ప్రాసెస్. వీటిని ఏ విధంగా చేయాలి tally prime 6.0 అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, ఎక్కడైనా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో మీరు వర్క్ చేసినట్లయితే అలాంటి కంపెనీలో మీరు వర్క్ చేసే ప్లేస్లో ఒకవేళ మీరు రా మెటీరియల్ పర్చేజ్ చేసి వాటిని ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో ఏ విధంగా మీరు దాన్ని ఎప్పటికప్పుడు డేటాని మీరు ఏ విధంగా ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్స్ చేయడం అనేది మనం ఐడెంటిఫై చేస్తాం. ఓకే, మా మ్యూట్లో పెట్టుకోండి, అవుటర్స్ ఎవరైనా అవుట్ సైడ్ ఉంటే కనుక. యా,
మందే మ్యూట్లో పెట్టల.
కంపెనీ క్రియేట్ చేయండి.
వినబడతా ఉంది వాళ్ళకి. చెప్పినా. అదే అవుట్ సైడ్స్ ఎవరైనా ఉంటే.
సార్ మ్యూట్లో పెట్టుకోండి, మ్యూట్ ఆన్ చేయకండి. యా, ఇక్కడ చూడండి, ఇండియన్ రెడీమేడ్ షోరూమ్. ఇక్కడ క్లాత్, బటన్స్, థ్రెడ్స్ పర్చేజ్ చేశారు.
Manufacturing of a single offsets, manufacturing of a full offset. 1300 numbers, 39 numbers తయారు చేయాలనుకున్నారు. ఇక్కడ రా మెటీరియల్ మీరు ఎంతైతే పర్చేజ్ చేశారో డిఫరెంట్ డిఫరెంట్ సప్లయర్స్ దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసిన తర్వాత వీటిని ఫినిష్డ్ గుడ్స్గా మార్చారు. ఫినిష్డ్ గుడ్స్గా మార్చిన తర్వాత వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేశారు. సేల్ చేసిన తర్వాత ఫైనల్గా నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది ఇక్కడ మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay, done. ఇప్పుడు Indian readymade showroom, Andhra Pradesh, control A, A for apple, maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. సో తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్స్ వేసి పెట్టండి. ఇంకా తర్వాత జిఎస్టీ ఇవన్నీ మనకు no need, accept or no, save. Okay, ఇంకా క్రియేట్ లేక వెళ్ళండి. వన్స్ ఒకసారి టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తానే 28 groups, 2 ledgers, 24 voucher type keys ప్రీడిఫైన్డ్గా ఉంటాయి. వాటికి సంబంధించి లెడ్జెస్ని మీరు క్రియేషన్ చేయాలి. ఫస్ట్ క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్, కంట్రోల్ ఏ తీసుకోండి, సేవ్ చేయండి. నెక్స్ట్ పర్చేజ్. ఇవన్నీ మీరు నేను చెప్పకముందే company creation, ledger creation, item creation ముందే చేసి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఆల్రెడీ మీకు తెలుసు కదా ఇన్వెంటరీ ఎలా చేయాలో మీకు తెలుసు. ఆ ఎంట్రీస్ పాస్ చేయకుండా company creation, ledger creation, voucher item creation చేసి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. Indian garments, sundry creditors, control A. Next Galaxy private limited, sundry creditors, Neeraja traders, sundry creditors. Next wages, direct expenses. Next other miscellaneous expenses, direct expenses. Next sales, sales accounts, control A, Kishore class showroom, Sundry debtors, control A. ఇవి లెడ్జెస్ అండి, మీకు ఎలా చేయాలో ఆల్రెడీ తెలుసు. ఎస్కేప్ ఇవ్వండి. Next stock groups. దీంట్లో స్టాక్ గ్రూప్స్ ఉన్నాయా లేవా చెప్పండి ఎవరైనా? సో డిఫరెంట్ డిఫరెంట్ సప్లయర్స్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని పర్చేజ్ చేసాం. Not only one supplier దగ్గరే కొనలేదు అన్ని. ఒకరి దగ్గర క్లాత్స్ కొన్నాం, ఒకరి దగ్గర బటన్స్ కొన్నాం, ఒకరి దగ్గర థ్రెడ్స్ కొన్నాం, ఒకరి దగ్గర షర్ట్స్ కొన్నాం. కాబట్టి సప్లయర్స్ అందరూ వేరు వేరు. ఇక్కడ గ్రూప్స్ ఉన్నాయా లేవా చూపండి చూద్దాం. ఇక్కడ గ్రూప్స్ ఉన్నాయమ్మా లేవా చెప్పండి. మా గ్రూప్స్ ఉన్నాయా లేవా ఇక్కడ ఈ ప్రాబ్లంలో?
గ్రూప్స్ లేవు సార్.
మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఇక్కడ ఐటమ్స్ చూసినప్పుడు మీ గ్రూప్స్ ఉన్నాయా లేవా? అక్కడ లేవు. బట్ మనం చేసుకోవచ్చు. మన అకౌంట్స్ బాగా ఉండాలి, మనకు అర్థం అవ్వాలి అంటే చేసుకోవచ్చు. క్లాత్స్ అని ఒక గ్రూప్ చేయొచ్చు, బటన్స్ అనేది గ్రూప్ చేయొచ్చు, థ్రెడ్స్ అనేది ఒక గ్రూప్ చేయొచ్చు, అనేది ఒక గ్రూప్ చేయొచ్చు. ఇక్కడ లేవు, బట్ నేను చేసుకున్నా. బాగా నాకు స్టాక్ సమ్మరీ చూసినప్పుడు నీట్గా కనిపించాలి, బట్ నాకు కావాలని నేను చేసుకున్నాను, తప్పేముంది? Next units. Units ఏమున్నాయి ఇక్కడ? ఎంటీ అంటే మీటర్స్, డిజెడ్ అంటే డజన్స్, పీసీ అంటే పీసెస్, ఎన్ఓఎస్ అంటే నెంబర్స్. అంతే కదండి. క్లాస్ మీటర్స్లోనే కొలుస్తారు. DZ dozens, PC pieces, NOS numbers. ఇవన్నీ మీకు తెలిసినట్టుగా ఎలా చేయాలో. నెక్స్ట్ ఏముంది? Stock item. Okay, so first item linen cloth. Control C copy, control V paste. Under group ఏం తీసుకోవాలి? క్లాత్స్. కేటగిరీ ఏమైనా ఉన్నాయా? లేవు. ఇది ఆప్షన్ మనకు మధ్యలో అవసరమా? డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. F12 వెళ్ళి నో పెట్టండి. కంట్రోల్ ఏ. ఇక్కడ meters empty. Next denim cloth, control C copy, control V paste. Cloths meters. Next pearl buttons, control C copy, control V paste. Buttons ఎలా? డజన్స్.
Next metal buttons, control C copy, control V paste. Buttons dozens. Next silk threads, control C copy, control V paste. Threads ఎలా పర్చేజ్ చేస్తున్నాం? Pieces. Next cotton threads, control C copy, control V paste. Threads pieces. Collar material, control C copy, control V paste. Pieces. Primary, ఇది గ్రూప్ ఏం లేదు. Next half shirts, control C copy, control V paste. Shirts numbers. Full shirts, control C copy, control V paste. Shirts numbers. ఈ విధంగా మీరు ఐటమ్స్ కూడా ఎలా క్రియేషన్ చేయాలో మీకు తెలుసు. Escape, escape. ఇప్పుడు ఓచెస్ లేక రండి. ఫస్ట్ ఏముంది? రెసిప్ట్, క్యాపిటల్, అమౌంట్ ఎంత? 25 lakhs cash. Next purchase, ఎవరి దగ్గర పర్చేజ్ చేస్తున్నాం? Indian Garments. Control A, control A, purchase. Linen cloth ఇంతే స్పీడ్గా చేయాలి మీరు వర్క్ చేసేవాళ్ళు రియల్ టైంలో. 350 linen cloth 4,250. టోటల్గా 22,25,000కి, 22,25,000కి మన బిజినెస్ ఇండియన్ గార్మెంట్స్ నుంచి పర్చేజ్ చేస్తుంది. Next Galaxy Private Limited purchase pearl buttons 2050, metal buttons 1340. 1,52,000కి, 1,52,000కి మన business okay Galaxy Private Limited నుంచి బటన్స్ని పర్చేజ్ చేస్తుంది. నెక్స్ట్ థ్రెడ్స్ ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తుంది? Neeraja Traders.
Silk threads 2000 pieces 15 rupees. Cotton threads 1500 20. 60,000కి thread purchase చేశారు. నెక్స్ట్ డైరెక్ట్గా క్యాష్కే పర్చేజ్ చేశారు. కాలర్ మెటీరియల్ 2030 ఇలా కాలర్ మెటీరియల్ సేవ్ చేయాలి. ఈ విధంగా మనము ఒక ఫుల్ షర్ట్ హాఫ్ షర్ట్స్ తయారు చేయాలంటే ఆ ఫుల్ షర్ట్స్ హాఫ్ షర్ట్స్ తయారు చేయడానికి గల రా మెటీరియల్ ఏదైతే అవసరం ఉందో ఆ రా మెటీరియల్ని Galaxy and Indian Garments, Galaxy Private Limited, Neeraja Traders నుంచి రా మెటీరియల్ని పర్చేజ్ చేసాం. ఇప్పుడు ఏం చేయాలి? ఆ రా మెటీరియల్ ఉపయోగించి manufacturing of a single half shirts 1300 numbers, manufacturing of a single full shirt 1300 నెంబర్స్ని మనం ఏం చేయాలి? పర్చేజ్ అనేది చేసిన తర్వాత వాటిని ఫినిష్డ్ గుడ్స్గా మార్చాలి. వాటిని ఫినిష్డ్ గుడ్స్గా మార్చాలి. అప్పుడు ఏం చేయాలి? క్రియేట్లోకి వెళ్ళాలి, వోచర్ టైప్లోకి వెళ్ళాలి. ఇక్కడ manufacturing, select type of voucher, stock journal, use as a manufacturing journal అనే ఆప్షన్ వేసి పెట్టాలి. Accept or no, save. Okay, వీళ్ళని ఈ విధంగా ఒక వోచర్ టైప్ని క్రియేషన్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు వోచర్స్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అదర్ వోచర్స్లోకి వెళ్ళాలి. అదర్ వోచర్స్లోకి వెళ్ళిన తర్వాత Alt+F7 manufacturing దీన్ని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఫార్మాట్ ఇలా మారుతుంది. ఇప్పుడు ఇక్కడ half shirts 1300 numbers. Okay, 1300 numbers half shirts తయారవ్వాలంటే నువ్వు పైన పర్చేజ్ చేసిన రా మెటీరియల్ నుంచి ఎంత స్టాక్ ఉపయోగించాలి అనేది ఇక్కడ చూస్తాం. డెనిమ్ క్లాత్ 2600, రేటు ఆటోమేటిక్గా నువ్వు పర్చేజ్ చేసిన రేటు పడిపోతుంది. ఇర్లు బటన్స్ 867, Cotton threads 1300 pieces, colour material 1300 pieces. ఇలా మనం ఉపయోగిస్తాం. ఈ తయారు చేసేటప్పుడు బిజినెస్లో కొన్ని వేజెస్, అదర్ ఎక్స్పెన్సెస్ జరుగుతాయన్నమాట. అవి ఇలా 50, 39,000, other miscellaneous expenses 91,000. ఈ విధంగా మనం ఫినిష్డ్ గూడ్స్గా మారుస్తాం. Next full shirts. ఇప్పుడు హాఫ్ షర్ట్స్ 39 నెంబర్ జనరేట్ అయినాయి. ఇప్పుడు ఫుల్ షర్ట్స్ తయారు చేస్తాం. అప్పుడు రా మెటీరియల్ ఎంత ఉపయోగించాం? Linen cloth 3250, metal buttons 1300 numbers, silk threads 1300 numbers, collar material 1300 numbers. ఇక్కడ నెగిటివ్ స్టాక్ ఎందుకు వస్తుంది చెప్పగలరా ఎవరైనా? ఎందుకు నెగిటివ్ స్టాక్ వస్తుంది ఇక్కడ? ఎనీవన్? నెగిటివ్ స్టాక్ ఎందుకు వస్తుంది?
స్టాక్ లేదు.
Collar material. Anyone answer please. ఎందుకు వస్తుందా?
గ్రూప్ 3 sir.
మన దగ్గర స్టాకు తక్కువ ఉంది సార్.
గ్రూప్.
Very good. మన దగ్గర స్టాక్ తక్కువ ఉంది అంటే తక్కువ ఉన్నా కూడా మనం ఎక్కువ ఉపయోగిస్తున్నాం, అందుకోసం అది నెగిటివ్ స్టాక్ అనేది చూపిస్తుంది. ఎప్పుడైతే మన దగ్గర స్టాక్ ఎక్కువగా ఉంటుందో, యాడ్ అవుతుందో, అప్పుడు అది పాజిటివ్ స్టాక్గా మారుతుంది. Very good. ఇప్పుడు స్టాక్ జనరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? కస్టమర్స్కి సేల్ చేస్తున్నాం. F8 Kishore class showroom full shirts stock generate అయింది 800, 1500, టోటల్గా 18 lakhsకి మనం కిషోర్ క్లాస్ షోరూమ్కి సేల్ చేసింది. నెక్స్ట్ క్యాష్కి సేల్ చేస్తుంది. Full shirts 500, 1400, half shirts 700, 900, 13,30,000కి మనం సేల్ చేస్తాం.
ఇలా అండి. ఈ విధంగా మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా చేయాలి అనేది మనం తెలుసుకోవాలి. రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గుడ్స్గా మార్చి వాటిని మార్కెట్లో ఎలా సేల్ చేయాలనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఎస్కేప్. డే బుక్లో వెళ్తే మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఇక్కడ కనపడతాయి. Next profit and loss, Alt F1 expand అవుతుంది. 11,23,650, 11,23,650. Escape. Stock summary, Alt plus F1 expand, F12 configure, show goods in versus, show goods out versus. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Complete అయిన స్టాక్ కనిపించదు. తర్వాత డాష్ బోర్డ్. డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనపడతాయి. Display more reports, trial balance, debit balance, credit balance equal అవుతుంది. తర్వాత account books, purchase register, sales register, receipt register, payment register, contra register. So తర్వాత స్టాటిస్టిక్స్. సో మ్యానుఫ్యాక్చరింగ్ 2 ట్రాన్సాక్షన్ జరిగాయి, పర్చేజ్ 4 ట్రాన్సాక్షన్ జరిగాయి, రిసిప్ట్ 1, సేల్స్ 2. తర్వాత లెడ్జెస్ ఏమున్నాయి, స్టాక్ గ్రూప్స్ ఏమున్నాయి, స్టాక్ ఐటమ్స్ ఏమున్నాయి, వోచర్ టైప్స్ ఏమున్నాయి, యూనిట్స్ ఏమున్నాయి అనేది కూడా ఇక్కడ క్లారిటీగా ఉన్నాయి. ఇన్వెంటరీ బుక్స్, స్టాక్ వెరీ, నీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. Stock graphs, statements of inventory. ఇలా ఇది మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది ఏమంటారు? Manual manufacturing. Clear guys? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? ఎనీవన్ అర్థమైందా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అర్థమైందమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Sir sir ఎందుకు సార్ క్రియేట్ చేస్తారు మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్వాయిస్?
హలో!
ఇప్పుడు ఒక కంపెనీ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి అసలు?
రా మెటీరియల్ ప్రొడక్ట్‌ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం.
నీ పని ఏంటి? నీ వర్క్ ఏంటి? ఒక ప్రోడక్ట్ని మార్కెట్లో అమ్మడం, క్రియేట్ చేసి అమ్మడం.
అవును.
క్రియేట్ చేసి అమ్మాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటి?
అవును సార్.
అసలు ఏం ప్రోడక్ట్ నువ్వు సేల్ చేస్తున్నావు మార్కెట్లో? అసలు ఇప్పుడు నా పని ఏంటి? ట్రైనింగ్ ఇవ్వటం. ఎందుకు ఇస్తున్నావు అసలు అంటే దానికి రీజన్ ఏముంది?
ట్రైనింగా? అంటే మీరు బాగా చెప్తే మాకొస్తుంది.
రీజన్ అసలు నేను ట్రైనింగ్ ఎందుకు ఇవ్వాలి? దాని రీజన్ ఏంటి? ఏ దానికి ఇస్తున్నాను? ట్రైనింగ్ అనేది ఏ దానికి ఇస్తున్నాను మీకు?
అంటే మేము అదే జాబ్‌కి ప్రాపర్‌గా tally లో జాబ్ చేయడానికి.
మీనింగ్ ఏంటి? మీనింగ్ ఏంటి? ఫైనల్గా జాబ్. ఒక జాబ్కు కావాల్సిన ఇన్ఫర్మేషనే ట్రైనింగ్.
జాబ్. ట్రైనింగ్.
అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి? ఒక మనిషి ఒక ప్రోడక్ట్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే దాన్ని క్రియేట్ చేయడమే మ్యానుఫ్యాక్చరింగ్.
అవును సార్.
మొబైల్ నీకు ఎందుకు ఉపయోగపడుతుంది? మొబైల్
అంటే అది ఎనీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ఫోన్, మొబైల్
ఫస్ట్ యా అదే మొబైల్ అనేది ఎందుకు తయారు చేస్తారు? ఒక మనిషికి ఎట్లా ఉపయోగపడుతుంది? షర్ట్, నువ్వు వేసుకుంటున్న షర్ట్ ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి? దాన్ని ఏం ఉపయోగం దాని ద్వారా? ఒక మనిషి లుక్ లైక్ గా తయారు చేయడానికి
ఎలా ఉపయోగపడుతది? దాని పర్పస్ ఉపయోగిస్తారు.
ఉపయోగపడుతుంది. ఎస్. ఒక పెన్ను ఎందుకు తయారు చేస్తారు? రాయడానికి. అలా పర్టికులర్ ఒక ప్రోడక్ట్ తయారు అవుతుంది అంటే ఏదో ఒక యూజ్ దాని ద్వారా ఉంటది అనేదే మ్యానుఫ్యాక్చరింగ్.
అంటే మాన్యువల్ అంటే ఒక ఆప్షన్ ఎనేబుల్ చేశారు కదా సార్.
ఓకే. సెకండ్ మెటీరియల్లో బిల్ ఆఫ్ మెటీరియల్ ఆటోమేటిక్ వస్తుంది. ఫస్ట్ మెటీరియల్లో ఒక ఎస్టిమేషన్, ఒక ఎస్టిమేషన్ అనేది ఉండదు.
ఒక ఒక మాన్యువల్‌గా ఎలా క్రియేట్ చేయడం అనేది దాని పర్పస్ ఈ ఆప్షన్ ఎనేబుల్ చేస్తారు.
ఎస్. యా, మనకు ఇంత క్వాంటిటీ కావాలి, ఇంత యూజ్ అవుతుంది అనేది ఒక ఎస్టిమేషన్ లేకుండా ఫస్ట్ తయారు చేయడం. ఓకే, మాన్యువల్గా ఇంత అవుతుందా, ఇంత అవుతుందా అనేది. ఇప్పుడు ఒక బల్బు తయారు చేయడం, ఒక బల్బు కనిపెట్టడానికి 999 సార్లు ఫెయిల్ అయినాడు. ఎందుకైనాడు? దానికి ఎంత పవర్ ఉండాలి, దాని కెపాసిటీ ఎంత అనేది తెలియదు ముందు.
అంతే. ఇది ఎంత?
తెలియదు కాబట్టి ఒక్కొక్కసారి కరెంట్ ఎక్కువ పాస్ అవుతానది, ఒక్కొక్కసారి కరెంట్ తక్కువ పాస్ అవుతానది, బల్బు పేలిపోతానంది.
ఓకే.
ఓకే.
ఎప్పుడైతే కరెక్ట్గా ఇవ్వడం తెలుసుకున్నాడో అప్పుడు బల్బు నిలబడడం స్టార్ట్ అయింది. అలాగే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేయాలంటే ఏ దానికి ఎంత ఉపయోగించాలి, ఎంత ఉపయోగిస్తే అది స్టాండర్డ్గా ఉంటుంది అని తెలియాలంటే ఫస్ట్ చాలా సార్లు మన దగ్గర రా మెటీరియల్ అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది, వేస్ట్ అయిపోతూ ఉంటుంది, తెలియదు ప్రాపర్గా స్టార్టింగ్లో ఒక ప్రోడక్ట్కి ఇంత అవుతుంది అనేసి.
ఓకే.
అలా తెలియనప్పుడు మనము కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, కొంచెం తక్కువ కూడా ఖర్చు అవుతుంది. తెలిసేంత వరకు ఒక ప్రాపర్ లిమిట్, ఒక లిమిట్ బడ్జెట్ తెలిసేంత వరకు మనకి మాన్యువల్ అనేది యూజ్ చేస్తారు.